నా అన్నలకు, నా అక్కలకు, ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ఇంత దూరం ముందుకు తీసుకొచ్చినటువంటి శ్రీ కేతావతు శంకర్ నాయక్ గారు ఎమ్మెల్సీ గారికి, కొండా లక్ష్మణ్ గౌడ్ గారికి, నేనావత్ సిపాయి నాయక్ గారికి, గుంజ రామయ్య గారికి, అల్లం నాగరాజు గారికి మరియు ప్రతి ఒక్క కార్యకర్తలకు పేరు పేరున బాలునాయక్ కానీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నేను వీర్లపాలెం సర్పంచ్ అభ్యర్థిగా శ్రీ కొడావత్ లలిత వాగ్య పేరు మీద పోటీ చేస్తున్నాను. నా యొక్క బ్యాలెట్ 2వ సీరియల్ నెంబర్లో కత్తెర గుర్తు పైన ఓటు వేసి, మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి నన్ను అత్యధిక భారీ మెజార్టీతోటి గెలిపించగలరని ప్రార్థన చేసుకుంటున్నాను.